ఆస్తి రేపైనా ఇవ్వాలి కదా అని ముందే పెట్టామనుకోండి, అంతే వృద్ధాశ్రమ జనమహ అయిపోయింది. ఇంకా మొత్తం సంతకం పెట్టించుకుని తోసేసేది. వీళ్ళ పరిస్థితి అలాగే ఉంది. అందుకని పెద్దవాళ్ళు ఎప్పుడూ ఆస్తులు మీద ఆదాయాన్ని పిల్లలకి ఇవ్వాలి కానీ ఆస్తులు వాళ్ళ పేర పెట్టకూడదండి. మొహమాటం లేకుండా చెబుతున్నా, మనిషి పోయిన తర్వాతే ఆస్తులు చెందాలంతే లెక్క. పోయిన తర్వాతే ఆస్తులు చెందాలి. ఎంత గొడవ పెట్టని ఇవ్వం, చంపేస్తా, చంపేసుకో మంచిదే, కొడుకు చేతిలో పోవడం కంటే గొప్పతనం ఏముందమ్మా, చంపేసుకో. ఎంతమందిని చంపేస్తారండి, ఎంతమంది చంపేస్తారండి, ఎన్నిసార్లు జరుగుతాయి. అలా భయపడిపోవాల్సిన పని ఏమిటి? ఎలాగైనా పోయేవాళ్ళమేనమ్మా. కాశీలో పోవడం ఎంతో, కొడుకు చేతుల్లో పోవడం అనగా ఈ రకంగా పోదాం, చేతుల్లో పోవడం అంటే అనేక అర్థాలు ఉన్నాయి. దానికి వేసేయమనండి, ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. కొడుకు కోడలు ఎంత గొడవ చేసినా సరే స్థిరాస్తులు వాళ్ళ పేర పెట్టకూడదు. అవసరమైతే డబ్బులు ఇవ్వచ్చు, చరాస్తులు వేరే విషయం. కోట్ల రూపాయలు ఖరీదు చేసే స్థిరాస్తులు ఉంటాయి, పెట్టకూడదు. పెట్టాం, మా తర్వాత తీసుకోండి అంతే. జరిగింది అంటే ఈ వృద్ధుల పని అయిపోయినట్టే లెక్క. ఇవ్వక ముందు ఒకలా ఉంటున్నారు, ఇచ్చాక ఒకలా ఉంటున్నారు, మొత్తం పైసామే పరమా.